హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇదిగోండి, నేను చిన్నప్పుడు చదువుకున్న స్కూలు. ఇవాళ గ్రామ సభ జరుగుతూ ఉంటే మా టీటు బాబుది రేషన్ కార్డులో పేరెక్కించడానికని వెళ్ళాను. అనుకోకుండా మా స్కూల్లోనే పడింది. ఇది మార్కెట్ స్కూల్ అని చెప్పేది అనమాట. మార్కెట్ పక్కకు ఉంటుంది అని చెప్పేసి. అప్పుడు ఏమీ స్కూల్ లేవు, ఉంటే ఒక గర్ల్స్ స్కూల్, ఇది ఒకటి బాసిత్ నగర్ స్కూల్ అని, ఎల్బిహెచ్ఎస్ అని, మర్కాజీ అని ఉండేది. ఇది మా ఇంటికి దగ్గర కాబట్టి మార్కెట్ స్కూల్లోనే నేను ఒకటి నుండి ఐదు వరకు చదువుకున్నానండి. చాలా పెద్ద స్కూలు. ఆ పక్కకున్న ఉర్దూ మీడియం స్కూల్ అట్లాగే ఉంది, కాకపోతే చాలా చిన్నగా అయిపోయింది స్కూలు. అదిగో ఆ బిల్డింగ్ మాత్రమే మాది తెలుగు మీడియం ఫిఫ్త్ వరకే ఉండేది. ఇప్పుడు మాత్రం టెన్త్ వరకు చేసిండ్రు. ఇదంతా చూస్తూ ఉంటే నాకైతే ఇంకా అక్కడికే వెళ్ళిపోయాను అనమాట ఆ వయసులోకి. అంత కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. సో అక్కడ జరుగుతూ ఉంటే నేను వీడియో తీసుకుంటా అని చెప్పేసి వెళ్ళినాను. ఇదిగో ఇది సెకండ్ క్లాసు ఉండేదన్నమాట ఈ బిల్డింగ్ అన్నది. ఇది అప్పుడంతా ఖాళీ ప్లేస్ ఉండేది మొత్తము. ఈ వెనకాల బిల్డింగ్, ఇవి రూమ్స్ అవన్నీ ఏమీ లేవు. చిన్న పిట్ట కూడా ఉండేది. ఆ దాటితే మార్కెట్లోకి వెళ్ళేదన్నమాట. ఇంకో ఇది దారి మన గ్రౌండ్లోకి రావడానికి. ఇదంతా కొత్తగా పడింది అనమాట. టెన్త్ వరకు చేసిండ్రు ఇప్పుడు. అంతకుముందు ఫిఫ్త్ మాత్రమే ఉండేది. మొత్తం ఖాళీ ప్లేసే ఉండేది చాలా. ఒక ఓన్లీ ఉర్దూ మీడియం ఉండేది అనమాట. ఈ బిల్డింగ్ మాత్రమే మా స్కూల్ అనమాట. ఇంకో ఇదంతా ఆడుకున్న ప్లేసు, ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా అదనిపించింది. ఇంకో ఇది ఫిఫ్త్ క్లాస్ రూమ్ అనమాట నాది. అది బోర్డు. మాకు తెలుగు టీచర్ సిద్ధమ్మ ఉండే మా క్లాస్ టీచరు, చాలా మంచిది ఆవిడ. ఇంకా ఇదేమో ఫోర్త్ క్లాస్ అనమాట. ఇంకా ఇవన్నీ అప్పుడు మాకు బెంచీలు లేవు, కింద కూర్చునే వాళ్ళము. ఇది థర్డ్ క్లాసు. ఇప్పుడేమో సెవెంత్ ఏమో అయినట్టుంది. బెంచీలు లేవు, ఏం లేవు. ఇంకా ఇదేమో హెచ్ఎం రూమ్ అనమాట. ఒక ముస్లిం ఆయన ఉండే హెచ్ఎం హెడ్ మాస్టర్. ఇంకా ఇదేమో సెకండ్ క్లాస్ అనమాట, రెండు ఉండేది సెకండ్ క్లాస్లోని. ఇంకా ఇది మాకి ఒకటో తరగతి అనమాట క్లాస్ రూము. ఒకటో తరగతి క్లాస్ రూమ్లో మాత్రం నాలుగైదు ఉండేది అనమాట. ఇగో ఇవి ఇవి ఆ పక్క నుండి ఇట్లా గేటు చిన్న గోడ దునికి వెళ్తే అటు కొత్తూరు సైడ్ వెళ్ళే వాళ్ళం. ఇదంతా ప్రాంగణమే. ఇదంతా మేము వందే మాతరం వాడేది, పొద్దున్నే ప్రేయర్ చేసుకునే ప్లేస్ అనమాట. ఇంకా పిల్లలు నచ్చుండే హాయ్ చెప్తున్నారు. ఆ కిటికీలు అవి పగిలిపోయి ఉండేది అప్పుడు. ఇంకా ఇవన్నీ చూస్తూ ఉంటే అది అనిపించింది. ఇంకా అక్కడ కారిడార్లో కూర్చొని మాకు అప్పుడు ఉప్మా పెట్టేది అనమాట. నాటురవ్వ ఉప్మా, మధ్యాహ్న భోజనం ఎట్లనో అప్పుడు అట్లాగా వండి పెడితే ప్లే కాగితాలలో పట్టుకొని తినేవాళ్ళము. ఇదంతా ఓపెన్ ప్లేస్ ఉండేది. వాష్రూమ్కి అట్లా పోవడానికి చెట్లు చెట్లు ఉండేది. ఇంకా ఎవరు వెళ్ళే వాళ్ళం కదా, చాలా ఎత్తు మీద ఉండేది. ఆ కిటికీలే మాకు అందకపోయేది, అట్లాంటిది ఇంత కిందికి అయిపోయింది. ఇంకా చూడండి ఇదంతా చూస్తూ ఉంటే హెచ్ఎం వచ్చి అడిగింది అనమాట, ఏంటమ్మా అంటే మా స్కూల్ అంటే ఓ అట్లాగా తీసుకోండి అని చెప్పేసింది. ఇంకా ఇంటికి వచ్చేసినాను. మా టీటు బాబుకు ఏం చేసిన అంటే ఒక వంద రూపాయల బొక్కలు తీసుకొచ్చిన అనమాట. వాని బొక్కలు అంటే బాగా ఇష్టం, తీసుకొచ్చి కొంచెం ఇట్లా వండినాను. సో మెమరీలు మాత్రం చాలా అనిపించింది, చాలా బాధ అనిపించింది. ఇంకా కాకపోతే అది మూసేసిండంటే మూసేసిండ్రు, రూమ్లన్నీ పాడైపోయినాయి ఇంకా. సో ఇవాళ మాత్రం ఇదిగో ఇట్లా వండేసిన వాడికి, మా టీటు బాబుకి చక్కగా అన్నం పెట్టేసి తినబెట్టేసిన. మా స్కూల్కి వెళ్ళిన నాన్న అంటే అవునా అమ్మ అన్నాడు అనమాట. ఫిఫ్త్ వరకు ఇక్కడ చదివి చదివినాక లష్కర్ బజార్ స్కూల్కి వెళ్ళిన అనమాట, గర్ల్స్ హై స్కూల్. తర్వాత ఇంకా స్కూల్లోకి వెళ్ళి అన్నీ తీస్తా ఉంటే మా ఆడబిడ్డ ఒకటి నవ్వడం అనమాట. ఆమె స్కూల్ తీసుకుంటాను తీసుకుంటాను అంటే మా ఫ్రెండ్ రుద్ర అంటాను, యూనిఫామ్ లేదు రానివ్వమ్మ నిన్ను అంటాను. అప్పుడు మాకు యూనిఫామ్ లేదు ఏం లేదని నేను అనమాట. ఇదండి వీడియో. వీడియో కనుక మీకు నచ్చట్లయితే like, share and subscribe. Thank you. Me jyothi kamjula sagara. Bye అండి.